कलदार कदलप నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు సవాలు విసురుతున్నాను మీకు నిజంగా దమ్ముంటే మీకు నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలను అభివృద్ధి పరచాలి దళితులకు అభివృద్ధి చేయాలి మైనార్టీలను అభివృద్ధి చేయాలి ఈ రాష్ట్రంలో ఉన్న కాపు సామాజిక వర్గం అభివృద్ధి కావాలి మీరుంటే ఒక్క అవకాశము ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక బీసీ నాయకుడికి అవకాశం ఇస్తానని చెప్పే దమ్ము మీకుందా అని చెప్పి ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను ఒక కాపు సామాజిక వర్గానికి ముఖ్యమంత్రినిచ్చే ధైర్యం మీకుందా అని చెప్పి ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను ఒక దళితుడిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రకటించే తమ్ము ఈ పార్టీలకు ఉందా అని చెప్పి నేను ఈరోజు ఈ అన్ని పార్టీలను ప్రశ్నిస్తున్నాను ఈ రోజు బీసీవై పార్టీ బీసీ యువజన పార్టీ అన్ని పార్టీలకు ఈ రోజు ఒకటే విషయం తెలియజేస్తున్నాము ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజానికం బీసీ యువజన పార్టీకి అవకాశం ఇచ్చినట్టయితే రెండు సంవత్సరాలు బీసీ ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాలు కాపు ముఖ్యమంత్రిగా ఒక సంవత్సరం దళిత ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వగలిగే దమ్ము బీసీన పార్టీకి ఉంది మరి ఆ దమ్ము తెలుగుదేశం పార్టీకి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఏ ఒక్క పార్టీకి అయినా ప్రకటించే ధైర్యం చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ సవాల్ విసురుతున్నాను మీ ఇంకా అవకాశం లేనప్పుడు మీ కుటుంబాలు మీ కుటుంబ కోటరి ఈ రాష్ట్రాన్ని పరిపాలించి పూర్తిగా రాష్ట్రాన్ని లూటీ చేయాలనే దురుద్దేశంతో కూడా ఆలోచించాలి ఇలాంటి దొంగలకి దోపిడీ దారులకి మనం ఓట్లు ఎందుకు వేయాలి అధికారాన్ని ఎందుకు ఇవ్వాలనే విషయాన్ని మనమందరం కూడా ఆలోచించాలి ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి రైతులు ఆలోచించాలి బీసీలు ఆలోచించాలి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఆలోచించాలి కాపు సామాజిక వర్గం ఆలోచించాలి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి ఈ రాష్ట్రానికి పట్టిన రాజకీయ గ్రహణాలను వదిలించి ఈ రాష్ట్ర అభివృద్ధి దిశగా రైతుల అభివృద్ధి దిశగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి దిశగా యువత అభివృద్ధి దిశగా అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో మార్పులు తీసుకురావడానికి ఒక ఆశయంతో ఒక లక్ష్యంతో ఆవిర్భవించిన బీసీ యువజన పార్టీకి మద్దతు ఇవ్వాలని చెరుకు రైతు గుర్తుకి ఓటు వేసి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక చరిత్రను తిరగ రాయాలని ఈ రాష్ట్ర ప్రజాని కానీ కోరుకుంటూ ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ పార్టీలు అంత ముందే కోరుకు ఈ దోపిడీని అరికట్టేంత వరకు ఒక ప్రజా రాజకీయం దిశగా మార్పు తీసుకొచ్చేంత వరకు బీసీ యువజన పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ వచ్చే ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం రైతుల అభివృద్ధి కోసం యువత అభివృద్ధి కోసం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఒక్క అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి చెరుకు రైతు గుర్తుకి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు రాయలసీమ సింహగర్జన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు మహిళలకు యువతకు ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు చెరుపు రైతన్న గుర్తుకు మన భవితనుక పాటగా వచ్చింది ముందుకు వెయ్యరూ చెరుపు రైతన్న గుర్తుకు మన భవితనుక పాటగా వచ్చింది ముందుకు జై బీవై జై బీవై జై బీవై జై బీవై కు అందవు తగిన ఆహడీడ్డలకు తోడు నీటై తగర హడగారిన వాలకు అందవు తగిన ఆహడీడ్డలకు తోడు నీటై తగరే అన్నదాత అసలంది నేరవే చూడ అవినీతి పాలకుల తమ్మదిరా అన్నదాత అసలం నిధవే చూడ అవినీతి పాలకుల తమ్మదిరా సంక్షే గుర్తుకు మన భవితను కాపాడగా వచ్చింది ముందుకు